నిరంతరాయంగా అన్నార్తుల ఆకలి తీర్చిన అపర అన్నపూర్ణ Dokka Seetamma కథతో రూపొందిన బయోపిక్ ఆంధ్రుల అన్నపూర్ణ Dokka Seetamma. టైటిల్ రోల్ Aamani పోషించారు. TV Ravi Narayan దర్శకుడు, Valluri Rambabu నిర్మాత. ఈ మూవీ టైటిల్ పోస్టర్ రిలీజ్ ఈవెంట్ని హైదరాబాద్లో నిర్వహించారు. నిర్మాత అంబికా కృష్ణ, దర్శకుడు రేలంగి నరసింహారావు అతిథులుగా విచ్చేసి చిత్ర యూనిట్కి శుభాకాంక్షలు అందించారు. Dokka Seetamma చరిత్ర ప్రతి ఒక్కరికీ తెలియాలి. డబ్బు కోసం చేస్తున్న సినిమా కాదిది. ఓ మహనీయురాలి చరిత్రను తెలుగువారందరికీ తెలియజేయాలని సంకల్పంతో చేస్తున్న సినిమా. Aamani అద్భుతంగా నటించారు. త్వరలోనే ట్రైలర్ విడుదల చేస్తాం అని దర్శకుడు తెలిపారు. ఇలాంటి పాత్రలు చేయాలంటే రాసిపెట్టి ఉండాలని, మురళీమోహనగారితో నటించడం అదృష్టంగా భావిస్తున్నానని Aamani చెప్పారు. ఆమనికి ఈ సినిమాతో జాతీయ అవార్డు రావాలి అని Murali Mohan ఆకాంక్షించారు. ఇంకా చిత్ర యూనిట్ మొత్తం మాట్లాడారు.